Audio Jungle.
బి.సి రిజర్వేషన్లపై చిత్తశుద్ధి లేని ప్రయత్నాలు చేస్తే ప్రజలు తిప్పి కొడతారని, అధికారంలో ఉన్న పార్టీలు చిత్తశుద్ధితో మాట్లాడుకుంటే ఒకే గంటలో బీసీలకు 42% రిజర్వేషన్లు వస్తాయని సతీష్ యాదవ్ అన్నారు. రేపు జరిగే బీసీ బందు జయప్రదం చేయాలి ఆయన పిలుపునిచ్చారు. ఈరోజు మర్రికుంటలోని బీసీ సంక్షేమ సంఘం ఆఫీసులో రేపు జరిగే బందు కార్యక్రమాన్ని ఉమ్మడిగా చర్చించుకున్నారు. సాయంత్రం 6 గంటలకు బైక్ ర్యాలీ చేయాలని నిర్ణయించుకుని రేపు ఉదయం 4 గంటలకు బస్సు డిపో దగ్గరకు అందరూ రావాలని, ఆ తర్వాత నిర్వహించే కార్యక్రమాన్ని కూడా చర్చించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు అరవింద్ స్వామి, సిపిఐ జిల్లా నాయకులు గోపాలకృష్ణ, ముకుందనాయుడు, కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి ముదిరాజ్, సామాజిక కుల సంఘాలు, ప్రజాసంఘాలు పాల్గొన్నారు.
బీసీ కులాల ఐక్యత! బీసీ కులాల ఐక్యత!
జై బీసీ! జై బీసీ! బీసీ కులాల ఐక్యత! బీసీ కులాల ఐక్యత! అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే! అమలు చేయాలి 42% రిజర్వేషన్ వెంటనే! జై బీసీ!
రేపు జరగబోయే బంధును, రేపు జరగబోయే బంధును.
42% రిజర్వేషన్లకు అమలుకై రేపు జరగబోయే బంద్ను జయప్రదం చేయండి. రేపు జరగబోయే బంద్ను జయప్రదం చేయండి. బీసీ హక్కుల సాధన కోసం రేపు జరగబోయే బంద్ను జయప్రదం చేయండి. బీసీ హక్కుల సాధన కోసం రేపు జరగబోయే తెలంగాణ బంద్ను.